నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ vinayakachavithi.
ఏ పూజ చేసినా, ఇంట్లో చిన్న పూజ చేసినా కూడా ఫస్ట్ అయితే నేను గడప పూజ చేసుకుంటాను అనమాట. సో గడపకంతా పసుపు రుద్దుకొని బొట్లు అయితే పెట్టుకుంటాను అనమాట. సో ఈ రోజు అయితే ఇంకా వినాయకుడు వచ్చేస్తున్నాడు. సో అందుకే గడప పూజ అయితే ఫస్ట్ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో గడప పూజ చేసుకొని ఇంకా వినాయకుని పూజకి సంబంధించిన అంతా సమకూర్చుకుంటున్నాము. ఎందుకంటే మేమేంది ముందుగా ప్లాన్ చేసుకున్నది కాదనమాట, సడన్గా జరిగిపోయింది. ఇలా వినాయకుడు వస్తున్నాడు, వినాయకుని పూజ పెట్టుకుంటున్నాము అన్నది. సో అన్నీ వరలక్ష్మి వ్రతానికి ముందే అన్నీ మేము తెచ్చుకున్నాం కాబట్టి మాకు అంతగా ఏమీ అనిపించలేదన్నమాట. సో అన్నీ అయితే దగ్గరనే ఉన్నాయి. కొంచెం పూజ సామాన్లు మాత్రం ఇంకా కొంచెం అంతా ఇంకా అప్పుడే వెళ్ళి పువ్వులు కొబ్బరికాయ అయితే తెచ్చుకున్నాము. సో మిగతావన్నీ ఆల్మోస్ట్ ఉన్నాయి ఇంట్లోనే. సో అంతా పూజకైతే సిద్ధం చేసుకుంటున్నాను. సో వినాయకుని ఆహ్వానం కన్నా ముందే అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటే వినాయకుడు రాగానే పూజ అయితే ఈజీగా అయిపోతుంది కదా. సో అందుకే ఫస్ట్ అయితే అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను. సో ఈ ఇయర్ వినాయకుడు మా ఇంట్లోకి రావడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఎప్పుడు ఎన్నిసార్లు అనుకున్నా అది ఎందుకు కుదరలేదో నాకు అర్థం కాలేదు, కానీ ఈసారి మాత్రం నేత్ర వల్ల అయితే కుదిరిందనమాట. సో ఏదైనా మన మంచికి అంటారు కదా, సో అలా అనమాట. ఈసారి వినాయకుడు అయితే మా ఇంటికి వచ్చేసాడు. సో వినాయకుడిని ఎలాగో ఇంట్లో 3 రోజులు పెట్టుకుందామని అయితే మేము అనుకున్నాము. సో కలశం పెట్టుకోవాలని డిసైడ్ అయిపోయాం అనమాట. సో కలశం అయితే పెట్టుకుంటున్నాము. కలశంకి సంబంధించిన అన్నీ అయితే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాం అనమాట. సో పూజకంతా సిద్ధం చేసుకుంటున్నాము. ఏ పూజలైనా కలశ స్థాపన చాలా ఇంపార్టెంట్ అండి. సో మేమైతే ప్రతి పూజలో లక్ష్మీ పూజ అయినా సరే, వరలక్ష్మి పూజ అయినా సరే, ఇంట్లో ఇప్పుడు గణేష్ పూజ అయినా సరే కలశ స్థాపన అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకే కలశం అయితే సిద్ధం చేసుకుంటున్నాము. నెక్స్ట్ వినాయకుని పూజలో ఇంపార్టెంట్ అఖండ దీపం అండి. సో అఖండ దీపం మనం వినాయకుని ఎన్ని రోజులు పెట్టుకుంటాం అన్ని రోజులు నిరంతరంగా వెలగాలన్నమాట. అందుకే దాన్ని మనం అఖండ దీపం అంటారు. సో అఖండ దీపం అయితే సిద్ధం చేసుకుంటున్నాము. తర్వాత సో పూజ సామాన్లు మనం ఎక్కడెక్కడి నుంచో తెస్తాం కదా, అవన్నీ శుద్ధిగా ఉంటాయో లేదో తెలియదు. సో అందుకే మనము ఇల్లు ఎంత క్లీన్ చేసుకున్నా కూడా కొంచెం ఎక్కడొక్కడ అశుద్ధి అనేది ఉంటుంది కదా. సో మొత్తం శుభ్రతంగా ఉండాలని చెప్పి ఇలా ఆవు పంచకంతో మొత్తం అంత శుద్ధి చేసుకున్నాము. తర్వాత ఇంకా గణేషుని ఆహ్వానం అయితే వెళ్తున్నాము. చూడండి, మంగళహారతితోటి స్వామివారిని అయితే ఇంట్లోకి ఆహ్వానించాము మేము.
జై బోలో గణేష్ మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్ की జై.
ఇలా స్వామివారిని మంగళహారతితోటి ఇంట్లోకి ఆహ్వానిస్తుంటే అయితే చాలా చాలా సంతోషంగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. వినాయకుడు మా ఇంటికి రావడానికి ఇన్ని రోజులు పట్టిందని.
సో చాలా హ్యాపీ అనిపించింది. సో వినాయకుడిని ఆహ్వానించి వినాయకుడిని స్థాపన చేశాక పూజ మాత్రం చాలా బ్రహ్మాండంగా జరిగిందండి.
महाराज की जय। जय बोलो गणेश महाराज की जय। जय बोलो गणेश महाराज की जय। जय बोलो गणेश महाराज की जय।
జై బోలో గణేష్
महाराज की जय।
లేదు, నేను వస్తున్నా ఇక్కడ.
వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మహే. జై బోలో గణేష్ మహారాజ్ की జై. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. జై బోలో గణేష్ మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్ की
జై.
ఆ బట్టి తుడుచుకుంటాడు చెయ్యి, అవో చెయ్యి తుడుచుకుంటాడు ఈ బట్ట. నాన్న లేవు, చేపైన తెచ్చుకోపో, చేపైన కూర్చోపో. అంతే కదా, సైడ్కే కదా, ఈ చేయి మీద గురించి అంతే కదా, మెడలో వేసాను. జై బోలో గణేష్ మహారాజ్ की జై.
ఇది నా గణేష. గణేష వాటర్లో పంపించకుండా ఆడిపిస్తా.
ఓకేనా? దీపారాధన చేద్దాం.
బోలో
సో స్వామివారు వచ్చాక స్వామివారికి పూలమాల, అలాగే వస్త్రము, అలాగే మిగతావన్నీ సమర్పించి ఇంకా ఫైనల్గా పూజ అయితే దీపారాధనతో అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. సో దీపారాధన చేసుకొని దీపం ధూపం ముందే వెలిగించేసుకొని పూజలో కూర్చుంటే మళ్ళీ మనం లేవాల్సిన అవసరం ఉండదన్నమాట. సో అందుకే ఫస్ట్ దీపారాధన అయితే చేసుకుంటున్నాము. దీపారాధన అయిపోయాక సో కలశంలో నీళ్ళు ఉంటాయి, ఫస్ట్ గంగాదేవి పూజ చేసుకోవాలి, తర్వాత పసుపు గణేషునికి పూజ చేయాలి, తర్వాత కలశ పూజ, తర్వాత స్వామివారికి మొత్తం స్వామివారిని అన్ని విధాలుగా ఆహ్వానించే పూజ, స్వామివారి నామాలు చదువుతూ సో ఇలా పూజ అయితే జరుగుతుందండి. సో మా పూజ మాత్రం చాలా బాగా జరిగింది. అసలు అనుకోలేదు ఇంత బాగా జరుగుతుందని అసలు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, అసలు కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది కదా లోపల. బట్ అలా ఏమి లేకుండా ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా బాగా జరిగిందనమాట. సో పిల్లలు కూడా చాలా సపోర్ట్ చేశారు, చాలా అసలు ఎలాంటి ప్రాబ్లం లేకుండా పూజ అయితే అయిపోయిందనమాట. మా పూజ అవుతూనే ఉంది, మా వినాయకుని పూజ జరుగుతూనే ఉంది. ఇక్కడ మా కన్నయ్య మాత్రం పక్క నుంచి తన పని తను చేస్తూనే ఉన్నాడు అనమాట.
దేవో నమో నారాయణ శివ మంగళ నాయన తప్పన ఆయున వన్నే ఛాయగో.
యదభాగం గురుం నివేదయామి. శ్రీ మహాగణాధిపతి సుప్రసన్నో సుప్రీతో వరదో భవతు. శ్రీ గణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణి.
గన్నేదో చిత్తిమత్తి నాయకు న్యాయవాయనేయకు.
హ్రీం కోం యరం లవం శం షం సం హం ఇత్యాదేన ప్రాణప్రతిష్టాపం కృత్య నమస్కృతం. ఓం శ్రీ వరసిద్ధి వినాయక నమః. శ్లోకం స్వామిన్ సర్వజగన్నాథ యావత్ జావనాకం తత్వాతం ప్రీతిభావేన హ్రీం భీష్మేన సన్నిధిం కురుం. ఆవాహితో భవ స్థపితో భవ సుప్రసన్నో భవ అవకుంఠితో భవ వరదో భవ ప్రసీద ప్రసీద ప్రసీద.
ఓకేనా?
ఆవాహనం సమర్పయామి. పుత్ర నమోస్తుతే శ్రీ గణాధిపతే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానమిష్టదాయక శ్రీ గణాధిపతే నమః. ఉపవీతం సమర్పయామి.
చందన గురుకర్పూర కస్తూరి కుంకుమానితం విలేపనం సురేశ్వర ప్రీత్యర్థం ప్రతిగృహాత్యం శ్రీగణాధిపతే నమః. గంధం సమర్పయామి. గంధం సమర్పయామి. శాలియాన్ తండులాన్ శుభాన్ గృహాన పరమానంద శంభుపుత్ర నమోస్తుతే శ్రీ గణాధిపతయే నమః. అక్షతాన్ సమర్పయామి. శ్రీ వినాయక పుష్పాన్ని సుగంధాని చ పుష్పాని జాతి కుందముఖాని చ ఏకవిశంతి పత్రాని సంగృహ నమోస్తుతే శ్రీ గణాధిపతయే నమః. పూజ పుష్ప పూజయామి. నమః పాదౌ పూజయామి. ఏకదంతాయ నమః గుల్ఫౌ పూజయామి. శూర్పకర్ణాయ నమః జానున్ పూజయామి. విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. ఆకవాహనాయ నమః ఊరుం పూజయామి. హేరంబాయ నమః కటిం పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణనాత్రే పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరం పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాంగనాని పూజయామి. మాచిపత్రం సమర్పయామి. అక్కడ గణాధిపాయ నమః బృహత్పత్రం సమర్పయామి. ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం సమర్పయామి. గజానాయ నమః దుర్వాయుగం సమర్పయామి. హరసూనవే నమః దుత్తురపత్రం సమర్పయామి. లంబోదరాయ నమః బదరీపత్రం సమర్పయామి. గుహగ్రజాయ నమః ఆపమార్గపత్రం సమర్పయామి. గజకర్ణదంతాయ నమః చూతపత్రం సమర్పయామి. వికటాయ నమః కరవీరపత్రం సమర్పయామి. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం సమర్పయామి. వటవే నమః దాడిమిపత్రం సమర్పయామి. సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం సమర్పయామి. ఫాలచంద్రాయ నమః మరువకపత్రం సమర్పయామి. హేరంబాయ నమః సింధువారపత్రం సమర్పయామి. శూర్పకర్ణాయ నమః జాతిపత్రం సమర్పయామి. సురగ్రజాయ నమః గండకీపత్రం సమర్పయామి. ఇభవక్త్రాయే నమః. శమీపత్రం సమర్పయామి. వినాయకాయే నమః. అశ్వత్థపత్రం సమర్పయామి. సురేసివితాయే నమః. అర్జునపత్రం సమర్పయామి. కపిలాయే నమః. అర్కపత్రం సమర్పయామి. శ్రీ గణేశ్వరాయే నమః. ఏకవింశతి పత్రాన్ని సమర్పయామి. పూజయామి.
జై బోలో గణేష్
నమః. ఓం సురాధ్యక్షాయే నమః. ఓం సురానిఘ్నే నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయే నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయే నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రినే నమః. ఓం మంగళస్వరాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వత గంగసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరనిధాయ నమః. ఓం వటవే నమః. ఓం అభిష్టవ
ఫైనల్లీ పూజ అయితే అయిపోయిందండి. సో పూజలో ప్రసాదం కింద పులిహోర ఇంకా పాయసం అనమాట. పాయసం అయితే అయిపోయింది ఆల్రెడీ. సో పులిహోరకైతే తాలింపు ఒక్కటే ఉండిపోయింది. సో తాలింపేసి స్వామివారికి పులిహోర ఇంకా పాయసం రెండు సమర్పించేసేయాలన్నమాట.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ప్రసాదాలు సమర్పించడంతో ఈ పూజ అయితే చాలా సంపూర్ణంగా కంప్లీట్ అయ్యింది.
హ్యాపీ vinayakachavithi అందరికీ. అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. మా పూజ అయితే అయిపోయింది. సో ఫస్ట్ టైం మేము ఇంట్లో వినాయకుని పెట్టుకున్నాం అనమాట. అది కూడా మా నేత్ర వల్లనే. మా నేత్ర చాలా ఫోర్స్ చేయడం వల్ల వినాయకుడు ఈరోజు మా ఇంటికి వచ్చాడనమాట. సో గణపయ్య మా ఇంటికి రావడానికి 8 ఏళ్ళు పట్టింది, అంతేగా. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి అనుకుంటున్నాను ఎప్పుడు అంతగా కుదరలేదు. బట్ ఈసారి నేత్ర ఒకటే పట్టు పట్టిందనమాట, వినాయకుడు రావాల్సిందే అని. సో అందుకే వినాయకుడు వచ్చేసాడు. సో ఇంట్లో పూజ అయితే అయిపోయిందండి. అపార్ట్మెంట్లో కూడా మేము వినాయకుని పెడతాం ఎవ్రీ ఇయర్. సో అపార్ట్మెంట్లో పూజ ఇంకా స్టార్ట్ అవ్వాలన్నమాట. సో పూజ అక్కడ ఎలా అవుతుందో కూడా నేను మీకు చూపిస్తాను. సో ఈ వీడియో చూస్తున్నందుకు చాలా చాలా thanks. And మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్ కూడా నా వీడియోని షేర్ చేయండి. Thank.